మంజునాథ కాలనీ నుండి డైరెక్ట్గా సూటిగా గెలిచిన మన అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని మరుగున పడిపోయిన రోడ్లను కానీ, వాటర్ సిస్టమ్ కానీ, ఇంటి వ్యవస్థ కానీ, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ కానీ, బాత్రూముల ఫెసిలిటీస్ కానీ, ఈ విధంగా కనీస సౌకర్యాలు కూడా ప్రతి గ్రామంలో 90% ఆఫ్ గ్రామాల్లో ఎక్కడ కానీ లేదు. అమర్నాథ్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి వచ్చి ఉండే సమస్యలన్నీ పరిష్కరించుకుంటా పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఒక ఎమ్మెల్యే అంటే 24 గంటలు ఊర్లో ఉండాల.
గుడ్.
ఒక ఎమ్మెల్యే అంటే 24 గంటలు ప్రజల కష్టాలను తెలుసుకోవాలా. ఒక గ్రామంలో ఏముంది ఏం లేదని తెలుసుకోవాలా. కాబట్టి ఎక్కడో వచ్చినాం, ఎక్కడో హాయ్ బాయ్ చెప్పినాం, నమస్కారాలు చేసినాం, టపాసులు పెట్టినాం, ఏదో వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయినామంటే అది ఎమ్మెల్యే అనిపించుకోదు. ఎలక్షన్కి ఏ విధంగా అయితే కష్టపడి తిరిగినారో, ఏ విధంగా అయితే నమస్కారాలు పెట్టినారో, ఏ విధంగా అయితే ఓట్లు దండుకొని పోయినారో, అదే విధంగా వాళ్ళు వర్క్ చేసేంత వరకు ఈ బీవీఎం వదిలిపెట్టదు. కనీసం రోడ్లు వేయని ఎమ్మెల్యే టికెట్ ఏమిటికే, కనీసం కొళాయి లేని టికెట్ ఏమిటికే, ఎమ్మెల్యే టికెట్ వేస్ట్. 700 మీటర్ల దూరం నుంచి ఇక్కడికి వచ్చేదానికి గంట సేపు తనకలాడినాం. ఇక్కడికి పోయి అక్కడ పోయి ఏడందు ఊరు తనకలాడుతూ ఉన్నాం, ఊరు చిక్తా ఉండాల. లొకేషన్ చేస్తే ఇంటర్నెట్ కూడా ఒకసారి పనిచేస్తుంది, ఒకసారి పనిచేస్తా ఉండాల.
పవర్ రాదు సరిగ్గా.
ఏంపా
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఏహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
ఈ మూడు సదుపాయాలు లేవు సార్. వైద్యం చేసుకునేదానికి ఆటంకము, విద్యకి ఆటంకము. ఈ ఏదన్నా పంట పైరు చేస్తే ఎత్తుకొని పోయి మార్కెట్కి పోయి అది లేదు.
అది లేదు.
ఇంకేమో రైతు ఎట్లా
పంట ఏదన్నా చేసినా ఏనుగులతో సమస్య. అది మనకి ఇంటికి వస్తుందని నమ్మకం లేవు.
రోడ్డు లే.
పోవల్లా పగులంతా కష్టపడాలా.
దీని పై అధికారులు కొంచెం దృష్టి తీసుకుంటే మేము ఇక్కడ జీవిస్తాం సార్.
పని ఉంటే చేసుకుంటే లేదు.
లేదంటే ఇంక మేము ఈ 60-70 ఏళ్ళ నుంచి ఇట్లే ఉన్నాం ఈ గ్రామంలో. కాలనీ ఊరు కూడా లేదు ఇక్కడ. వాళ్ళ వాళ్ళ భూముల కాడ వాళ్ళ వాళ్ళు ఉండినారు. తర్వాత కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ అయ్యేవయ్యి
కాబట్టి మంజునాథ కాలనీ ఇంకా
మనకేం అక్కడ లేదు.
నమస్తే. ఈరోజు మంజునాథ్ కాలనీ అనే ఒక గ్రామాన్ని BVM TV 24x7 బృందం రావడము, దాని తర్వాత మొత్తం అధికారులు కూడా ఇక్కడ వరకు రావడం, అదేవిధంగా మన హ్యూమన్ రైట్స్ అధికారులందరూ ఇక్కడ రావడం, చాలా వరకు ఒక అద్భుతమైన వాతావరణాన్ని ఈరోజు నేను గమనించిన ఇక్కడ. ఈరోజు ఏదైతే ఈ మంజునాథ కాలనీలో జరిగిందో, ప్రతి గ్రామంలో ఈ విధంగా చర్చ జరిగితే అభివృద్ధికి ఈరోజు నాంది పలికినారు. లైఫ్లో ఫస్ట్ టైం ఒక పక్కన అధికారులు, ఒక పక్కన హ్యూమన్ రైట్స్ వాళ్ళు, ఒక పక్కన ఛానల్స్ వాళ్ళు, వీళ్ళందరూ ఒకటవడం ఇదే అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏమి అంటే మీ అందరి మెయిన్లో స్టార్ట్ అయితే చాలంతే అభివృద్ధి. అభివృద్ధి ఎక్కడ స్టార్ట్ కాదో మనందరి మస్తిష్కంలో మీరు ఫస్ట్ డిసైడ్ కావాలా, మీరు ఫస్ట్ డిసైడ్ కావాలా. ఇక్కడుండే వాళ్ళందరూ మాకు సీసీ రోడ్ కావాలా అని అనుకుంటే సీసీ రోడ్ వస్తుంది. మీరందరూ ఏనుగులకి కంచె వేయించుకోవాలని కూర్చుంటే కంచె వస్తుంది. మీకు ఏమి మాకు వాటర్ ఫెసిలిటీస్ కావాలని మీరందరూ డిసైడ్ అయ్యి అనుకుంటే తప్పకుండా వాటర్ ఫెసిలిటీస్ వస్తుంది. అనుకోవడం ఏమో అనుకున్నాం వదిలేసినాం అనేది కాదు. ఒక పక్కన అధికారులు కూడా జరిగింది గతం గతహ, ఆ జరిగిండే దాన్ని తప్పులు ఒప్పుకొని ఇకపైన దాన్ని సరిదిద్దుకుంటా కానీ వెళ్తే రియలీ ఈ గ్రామమే కాదు యావత్ భారతదేశమే బాగుపడుతుంది. ఎక్కడో గుళ్ళకు పోయి నమస్తే హాయ్ బాయ్ చెప్పేసి ఫోటోలు దిగి వెళ్ళిపోయేది కాదు. ఒక ఎమ్మెల్యే అంటే 24 గంటలు ఊర్లో ఉండాల.
గుడ్.
ఒక ఎమ్మెల్యే అంటే 24 గంటలు ప్రజల కష్టాలను తెలుసుకోవాలా. ఒక గ్రామంలో ఏముంది ఏం లేదని తెలుసుకోవాలా. కాబట్టి ఎక్కడో వచ్చినాం, ఎక్కడో హాయ్ బాయ్ చెప్పినాం, నమస్కారాలు చేసినాం, టపాసులు పెట్టినాం, ఏదో వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయినామంటే అది ఎమ్మెల్యే అనిపించుకోదు.
అదే జరిగింది ఇక్కడ.
ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనేది ఏమి అంటే ప్రతి గ్రామంలో ఎవ్రీడే ఎలక్షన్కి ఏ విధంగా అయితే కష్టపడి తిరిగినారో, ఏ విధంగా అయితే నమస్కారాలు పెట్టినారో, ఏ విధంగా అయితే ఓట్లు దండుకొని పోయినారో, అదే విధంగా వాళ్ళు వర్క్ చేసేంత వరకు ఈ బీవీఎం వదిలిపెట్టదు, మీకు అండగా ఉంటుంది. బీవీఎం అనేది 24 గంటలు 24/7 ప్రతి గ్రామాలు, ప్రతి విలేజీలు, ప్రతి ఒక్కరి కష్టం దగ్గర ఉంటుంది. నేను వచ్చి అరే పులులో లేదా ఏనుగులు ఉంటాయేమో భయపడి అర్ధగంట నుండి ఈ ఊరికి 700 మీటర్ల దూరం నుండి ఈ ఊరికి వచ్చేదానికి అర్ధగంట పట్టింది నాకు. ఎక్కడుంది ఇది లొకేషను, వీళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు కనిపెట్టేదానికి. సరే వేరే దారిలో పోయినాం, అన్న ఇదేదో పుల్లు సింహాలు ఉన్నట్లుంటాయి, హుషారుగా మనం బయట వెళ్ళిపోదామని చెప్పి మా సతీష్ బయట తీసుకొని వచ్చినాడు. లాస్ట్కి నాకే భయం వేసింది, అరే ఈ ఏనుగులు సింహాలు ఇవన్నీ ఏమన్నా ఉండి ఏమైనా అవుతుందేమో, ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పని. లాస్ట్కి 700 మీటర్ల దూరం నుంచి ఇక్కడికి వచ్చేదానికి గంట సేపు తనకలాడినాం. ఇక్కడికి పోయి అక్కడ పోయి ఏడందు ఊరు తనకలాడుతూ ఉన్నాం, ఊరు చిక్తా ఉండలా. లొకేషన్ చేస్తే ఇంటర్నెట్ కూడా ఒకసారి పని చేస్తుంది, ఒకసారి పని చేస్తా ఉండలా.
అవును సరిగ్గా.
ఏంపా 5 ఏళ్ళకు ఒకసారి వచ్చే వ్యక్తిని కాదు నేను. ఇంకా 5 ఏళ్ళకి చాలా దూరం ఉంది. ఇప్పుడు మీతో ఎవరితో నాకు పని లేదు ఏంపా. కానీ ఎందుకు మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినామంటే, మీరు దాదాపు చూస్తే గత ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుంచి మా ప్రయాణం జరుగుతూనే ఉంది. ఈ 5 ఏళ్ళు జరుగుతూనే ఉంటుంది. 5 ఏళ్ళు కనబడుతూనే ఉంటాం, 5 ఏళ్ళు వస్తానే ఉంటాం, పాతానే ఉంటాం. అమర్నాథ్ రెడ్డి గారు ఈ ఊరికి ఎన్ని కితాలు వస్తారు అనేది మీరు లెక్కేసుకోండి. వెంకటేగౌడ్ గారు ఎన్ని కితాలు వస్తారు అనేది లెక్కేసుకోండి. నేను ఎన్నిసార్లు వస్తారనేది లెక్కేసుకున్నాం. ఎప్పుడు నిత్యం ప్రజలతో ఉంటా, ప్రజలతో తిరుగుతూ ఉంటాను. మా టీం అందరూ 24 గంటలు ప్రజల సమస్యలపైన పోరాడుతూనే ఉంటాం. ఓట్ల గురించి కాదు, సమస్యలు అనేది పరిష్కారం అయితే వస్తూ ఉంటే ఆటోమేటిక్గా భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరు గెలవల్లా ఎవరు ఓడాలనేది. గెలుపోవడంలో ఎవరు చేతిలో లేవు. ఏంపా గెలిచేది నిజమైన గెలుపు మా దృష్టిలో ఏమిటంటే, ఈ ఊరికి సీసీ రోడ్డు వస్తే మేము గెలిచినట్లే, ఈ ఊరికి కుళాయిలు వస్తే మేము గెలిచినట్లే. ఎమ్మెల్యే టికెట్ ఎత్తుకొని ఏం చేసేదబ్బా? ఆ టికెట్ పెట్టుకొని ఏం చేసేది? ఎమ్మెల్యే అని పేరు తీసుకుని ఏం చేసేది? కనీసం రోడ్లు వేయని ఎమ్మెల్యే టికెట్ ఏమిటికే? కనీసం కుళాయి లేని టికెట్ ఏమిటికే? MLA ticket waste. తప్పకుండా 24 గంటలు పోరాటం చేస్తూ ఉంటాం. నిరంతరం వచ్చేసి ఇవన్నీ బాగుపడేంత వరకు మేము ప్రజలందరూ అధికారులందరూ దృష్టికి తీసుకొని పోతా ఉంటాం అప్ప. జీవితాంతకాలం గ్రామాల్లో వచ్చేసి రోడ్లు లేవు, కుళాయిలు లేవు, నెక్స్ట్ అభివృద్ధి లేదు అని చెప్పి నోరు కొట్టుకునేదే సరిపోతా ఉంది. కానీ ఈ పాలకులకు వచ్చేసిందన్న తెలియని విషయం ఇంకొకటి ఉందా చెప్తాను చూడప్ప. ఈ గ్రామంలో నాకేం కనపడుస్తా ఉంది అంటే, ఒక్కొక్క మనిషి 10 10 ఆవులు వేసుకున్న షెడ్లు కనపడుస్తూ ఉన్నాయి. ఈ గ్రామంలో ఒక మనిషి, ఒక ఆడామె ఒక షెడ్ కింద వచ్చేసి 100 గొర్రెలు మేపుతా ఉండే షెడ్లు నాకు కనపడుస్తూ ఉంటాయి ఈ గ్రామంలో. మన జీవితం అంతా రోడ్లు లేవు, కుళాయిలు లేవు, తాగేకి నీళ్ళు లేవు అనేది సరిపోతా ఉంది. కానీ ఈ ప్రభుత్వ అధికారులకు తెలియని విషయం ఏమంటే, ఈ గ్రామం నుండి కనీసం అంటే వచ్చేసిందన్న నాకు తెలిసి ఒక రోజుకి 1000 లీటర్ల పాలు ఉత్పత్తి చేసేంత కెపాసిటీ ఈ గ్రామానికి ఉంది.
ఉంది ఉంది.
ఇదే గ్రామంలో 1000 గొర్రెలు మేపి మీరందరూ వచ్చేసిందన్న గవర్నమెంట్కి బలంగా ట్యాక్సులు గీక్సులు కట్టి ఈ సమాజానికి మీరు మీ వంతుగా సేవ అందించేంత ఒక ఇది దీంట్లో ఉంది.
ఉంది.
కనీసం అంటే 1 లక్ష నాటుకోళ్ళు పెంచేంత కెపాసిటీ ఉంది ఇక్కడుండే ఈ గ్రామానికి. 1 లక్ష నాటుకోళ్ళు ఏంపా. కాబట్టి తప్పకుండా ఉత్పాదన దిశగా మనం ముందరకు పోవాల్సి ఉంది. అధికారులు అందరూ మేల్కొని ఇంక పైన ఈ గ్రామం అభివృద్ధితోటి మొత్తము గ్రామాలను అభివృద్ధి జరుపుకొని పోవాలా. మేము ఎవ్రీ మంత్ వస్తూనే ఉంటాం. తప్పకుండా అందరూ అధికారులు దృష్టికి తీసుకొని వెళ్తూ ఉంటాం. తప్పకుండా ఈ సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు వదిలిపెట్టాం. సరేనాపా? ప్రతి గ్రామంలో తిరుగుతూ ఉంటాం. మీరు లెక్కేసుకోవాలా, అమర్నాథ్ రెడ్డి గారు ఎన్నిసార్లు మన ఊరికి వచ్చినారో, ఏమేం వాగ్దానాలు ఇస్తూ ఉండారో, ఎన్ని నిర్వర్తించినారో లెక్కేసుకోవాలి, బుక్లో రాసుకోవాలప్ప. మళ్ళా నా క్యాస్టు, మావోడు వీడు వాడు వీడు వీడు ఎవడికి ఎవడు లేడు. సరేనమ్మా? పని చేయాల, కష్టపడల్లా. ఏమ్మా, మా వాడు మీ వాడు, మా క్యాస్ట్ మీ క్యాస్ట్, యా క్యాస్ట్ ఫీలింగ్ అంతా పెట్టుకునే కాదు. 24 గంటలు కష్టపడి పని చేయాల. సరేనా? సరేనమ్మా? కాబట్టి తప్పకుండా వచ్చేసిందనా. ఈ 5 ఏళ్ళు అందరూ నోట్ చేసి పెట్టుకోండి. యా యా గ్రామానికి యా యా ఎమ్మెల్యే వస్తున్నాడు, ఏమేం పనులు చేస్తా ఉన్నాడు, ఎంతవరకు అభివృద్ధి జరుగుతూ ఉంది, ఎంతవరకు ఇదైతా ఉంది. నేను నీళ్ళు ఇచ్చేసి రోడ్లు వేసేసినంత మాత్రాన ఎమ్మెల్యే బాధ్యత తీరిపోదమ్మా. ప్రతి మనిషికి పని కల్పించాల. ప్రతి మనిషి ఒక కుటుంబం 1,00,000 రూపాయలు సంపాదించే రోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో నాకు కనపడుస్తా ఉందమ్మా. ప్రతి కుటుంబము 1,00,000 రూపాయలు ఆదాయం సంపాదించేంత ఒక ఇది ఏం సంపాదించే కాదన్నా?
అవును.
ప్రభుత్వం అంతా సపోర్ట్ ఉంటే సంపాదించే కాదా?
అవుతుంది సార్.
గొర్రెల షెడ్లకి ఆవుల షెడ్లకి లోన్లు ఇచ్చేంత కరెక్ట్గా రిలీజ్ చేస్తే మీరంతా బతకరా?
బతుకుదాం సార్.
ఏంపా ఏమ్మా? కాబట్టి తప్పకుండా ఇది వచ్చేసిందన్నా అవగాహన రావాలి, తీసుకొని రావాలా. ఈరోజు మంజునాథ కాలనీ నుండి డైరెక్ట్గా సూటిగా గెలిచిన మన అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని మా తరపున ఈ విన్నపం ఏమి అంటే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా తప్పకుండా ప్రతి గ్రామాన్ని ఆయన సందర్శించాలని చెప్పని, ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీలో మంచిగా గెలిచినారు. ఆంధ్రప్రదేశ్ మొత్తము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత టీడీపీ ప్రభుత్వంలో కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కానీ 10 సంవత్సరాల నుండి మరుగున పడిపోయిన రోడ్లను కానీ, వాటర్ సిస్టమ్ కానీ, ఇంటి వ్యవస్థ కానీ, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ కానీ, బాత్రూముల ఫెసిలిటీస్ కానీ, ఈ విధంగా కనీస సౌకర్యాలు కూడా ప్రతి గ్రామంలో 90% ఆఫ్ గ్రామాల్లో ఎక్కడ కానీ లేదు. కనీసం వాటర్ లేకుండా కూడా అల్లాడుతూ ఉన్నారు. ప్రతి గ్రామాన్ని సందర్శించి ఎలక్షన్ టైంలో ప్రతి ఇంటికి ఒక కుళాయి వేపిస్తాను అని చెప్పని మీరు ప్రచార వాహనాల్లో తిరిగి తిరిగి అడ్వర్టైజ్మెంట్ చేసినారు. చాలా సంతోషం, చాలా గొప్ప నిర్ణయం. నేను ఎలక్షన్లోకి వచ్చిన ప్రతి మొట్టమొదటిసారి నేను రేజ్ చేసిన పాయింట్ ఏమంటే ప్రతి ఇంటికి కుళాయి వేపిస్తానని. అదే వాగ్దానం మీరు చేసినారు. కూటమి ప్రభుత్వంతో మీరు గెలిచినారు. ప్రతి ఇంటికి ఒక కుళాయి వేపివ్వాలని చెప్పి నేను ఈరోజు ఈ ఒక పల్లె నుండి, ఈ గ్రామం నుండి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. తప్పకుండా ఇంక పైన 24 గంటలు నీళ్లు ఉండాలంటే, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు, ప్రతి గ్రామము అభివృద్ధి జరగల్లా, ప్రతి గ్రామానికి కుళాయి కానీ, వాటర్ కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ తప్పకుండా అందిస్తాము, ప్రతి గ్రామం అభివృద్ధికి వచ్చేసి మేము నిలబడుకుంటామని చెప్పినారు. నేను ప్రతి 3 నెలలకి ఈ ఒక ప్రభుత్వం నుండి ఏమేమి వర్కులు జరిగినాయనే దానిపైన ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి ప్రజల ముందరికి నేను తీసుకొని వస్తాను. కాబట్టి ఈ విధంగా ఉండదు. ఇంక పైన తప్పకుండా వచ్చేసిందన్న అమర్నాథ్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి వచ్చి ఉండే సమస్యలన్నీ పరిష్కరించుకుంటా పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సరే.
తప్పకుండా. సరే.
ఇలాంటి వ్యక్తులు కనుక నిజంగా ఇలాగ ఉంటే రాష్ట్రం ఎంతో దేశమే బాగుపడుతుంది సార్.
అవునా?
అడుక్కుంటే రారు సార్ మా ఊరికే.
అవునా?
అవును సార్. ఈ విధంగా మీరు వచ్చి పబ్లిక్ మేము పిల్ల మిమ్మల్ని, మీరు వచ్చి మా ఊరికి మేము చూసాను, నాకు ఆశ్చర్యం అయిపోయింది నిజంగానే.
అవునవును,
ఇలాంటి యూత్ మీరు ఇలాంటి వ్యక్తి ఉంటే మా ఊరే కాదు సార్, మన రాష్ట్రమే కాదు సార్, దేశమే బాగుపడింటే బాగుపడుతుంది సార్.
అవునా?
నిజం ఖచ్చితంగా సార్.
తప్పకుండా అప్పా,
మీరు చెప్పినారు సార్ 1000 2000 ఉన్నాయి, అది ఎందుకు తీసుకుంటారంటే మీరు తీసుకోలేదంటే ఏ వీడు గుర్తుపెట్టుకోరంటారు, వీడు వాడు వీడు అని. అది మాకు ధైర్యం వచ్చి ఏముంది కావాలంటాం సార్ మేము.
తప్పకుండా అప్పా.
ఖచ్చితంగా సార్.
ఇలా కన్న తల్లి లాంటిది కానక చెట్టు అంటారు.
అవును సార్,
ఆ కన్న తల్లి చెట్టు కింద వచ్చేసి ఈరోజు మాట్లాడుతున్నాము.
అవును సార్.
చుట్టుపక్కల అడవులు, అడవుల మధ్యలో ఈరోజు ఒక గొప్ప మాట చెప్పినారు.
సార్ ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా కానీ ఎక్కువలేక సార్ మీరు మేము అడుక్కోవాలి సార్.
తప్పకుండా,
రండి సార్ మా ఊరు సమస్య రండి సార్. మీరే వెతుకుని వచ్చారంటే నిజంగానే ఇలాంటి వ్యక్తులు కన్నా ఉంటే ఊరే కాదు సార్, వాడ ఇది అన్ని ప్రపంచంలో మన దేశం దూసుకుపోతుంది సార్.
తప్పకుండా సార్.
ఎందుకంటే అడుక్కోవాలి సార్ అధికారులని, మీరు స్వయంగా వచ్చినారంటే గ్రేట్ సార్ ఇది.
ఇలా 24 గంటలు అమ్మా ప్రతి గ్రామము వస్తూ ఉంటాం. మీ గ్రామానికి నెలకు ఒకసారి వస్తూ ఉంటాము. ఈ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు వదిలిపెట్టాం. తప్పకుండా పరిష్కార దిశగా మేము ముందరికి వెళ్తాం.
ఇంకా ఒకటి సార్, సార్.
అప్ప వస్తానప్పా, అమ్మా పోయిస్తానమ్మా, వస్తానప్పా, వస్తా ఉంటాను ఇంక పైన. Okay okay.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.